నారాయణపేట జిల్లా పోలీస్ పరేడ్ మైదానంలో అరవై మూడవ హోంగార్డుల రైజింగ్ డేను పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పరేడ్ అనంతరం కాన్ఫరెన్స్ హాల్లో హోంగార్డులతో ఇంటరాక్ట్ అయిన జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ వారి సమస్యలను వివరంగా తెలుసుకుని త్వరితగతిన పరిష్కరించే చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రజా భద్రత, విపత్తు నిర్వహణ, ట్రాఫిక్ నియంత్రణ, శాంతి భద్రతల నిర్వహణ వంటి కీలక రంగాల్లో హోంగార్డులు పోలీస్ శాఖలో అంతర్భాగంగా కలిసి పనిచేస్తూ నిష్ఠా నిబద్ధతతో అద్భుత సేవలు అందిస్తున్నారని అన్నారు. నేరాల నివారణలో, కమ్యూనిటీ పోలీసింగ్లో, అత్యవసర సేవల్లో హోంగార్డుల పాత్ర అపారమైందన్నారు. హోంగార్డుల సంక్షేమంపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, రోజువారీ వేతనం తొమ్మిది వందల ఇరవై ఒకటి నుండి వెయ్యి రూపాయలకు ప్రభుత్వం పెంచిందని, హోంగార్డ్ విధి నిర్వహణలో ప్రమాదవశాత్తు మరణిస్తే యాక్సిస్, హెచ్డిఎఫ్సి బ్యాంకుల ద్వారా ముప్పై లక్షల బీమా ఇవ్వడం జరుగుతుందని, అవుట్ పేషెంట్ చికిత్సకు పదివేలు సహాయం, సహజ మరణం, ప్రమాద మరణాలకు యాక్సిస్ బ్యాంక్ ద్వారా ఐదు లక్షల బీమా సౌకర్యం కల్పిస్తుందని తెలిపారు. రాబోయే రోజుల్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల మంజూరు పరిశీలనలో ఉందని, కొత్త హోంగార్డ్ పోస్టులు రిక్రూట్మెంట్ పరిశీలనలో ఉందని తెలిపారు. ఎస్పీ వినీత్ మాట్లాడుతూ హోంగార్డ్ వ్యవస్థ పోలీస్ శాఖలో అంతర్భాగంగా పనిచేస్తుందని, వారి అసాధారణ కర్తవ్యం నిర్వహణ చేసే ప్రతి ఒక్క హోంగార్డ్ అధికారికి నా ప్రత్యేక సెల్యూట్ అన్నారు. మీ సేవలకు పోలీస్ శాఖ తరపున పూర్తి మద్దతు ఎప్పుడూ ఉంటుంది. బాగా పనిచేసిన హోంగార్డుకు ప్రశంసా పత్రాలు ఇవ్వడం జరిగిందని, పోలీసులతో పాటు నన్ను సౌకర్యాలు కల్పించడంతో పాటు విధి నిర్వహణలో క్రమశిక్షణ, సమయపాలన, బాధ్యతతో పనిచేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు S P M D Riyaz Ul Haq, D S P Nallapu Lingaiah, home guards incharge S I Maddaiah, R S I Shweta, జిల్లాలోని హోంగార్డులు పాల్గొన్నారు.
ఇంకా థర్టీ ల్యాక్స్కి one and half two lakhs కట్టాల్సి వస్తుంది. అయినా కానీ అది ఇట్లా ఇస్తున్నారంటే ఇట్స్ పెద్ద విషయం. You deserve it. మీ అందరూ కూడా మీ చేసే పనికి ఖచ్చితంగా you all deserve good this one. So ఇది but మనం ఉలన్ జాకెట్స్ ఎనీవేస్ అది అన్నీ ఇచ్చారు.
ఈ woollen jackets woollen jackets అన్నీ ఇచ్చారు. అంటే పోలీ మన కానిస్టేబుల్తో సో వాళ్ళతో పాటు.
హోంగార్డ్ ఫోర్స్ ఇది వైడ్ వెరైటీ, అదే చెప్తున్నాను కదా. వాళ్ళు పోలీసింగ్లో చేస్తారు, మీరు చాలా other works and different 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 ఆర్గనైజేషన్స్లో police are sent. So that's the beauty. But మీరు దేనికి కూడా తగ్గకూడదు. మీ టర్న్అవుట్ ఉండొచ్చు, యూనిఫామ్, your police force, అది చివరికి your police force. చాలామంది ప్రమోషన్స్ కూడా ఉన్నాయి దీంట్లో.
అవును సార్.
వచ్చినాయి మన ఎవరికైనా?
స్టార్లు మన దగ్గర రాలేదు సార్ ఇంకా ఇప్పటివరకు. అది అది మన సర్వీస్ని బట్టి రికార్డ్.
ఎందుకు రాలే? మనం చేసే పని కూడా అట్లానే ఉండాలి. మనం అరే అది నా పని కాదు, అది let constable చేయనియండి అట్లేం లేదు. పైన ఆఫీసర్స్కి మీరు సపరేటు are constable separate అని చూడరు. అదొక ఎంట్రీ పోలీస్కి, ఇదొక ఎంట్రీ అంతేనే. సో మీరు కూడా మీరు చేసే పని ఎప్పుడు కూడా యాజ్ ఏ పోలీస్ ఆఫీసర్ ఎట్లా చేయాలో ఆ చక్కటిగా టర్న్అవుట్ ఉండాలా, యూనిఫామ్స్ ఉండాలా, పెరేడ్ ప్రాపర్గా ఉండాలా, డిసిప్లిన్ ఉండాలా, చేసే డ్యూటీలో టైమింగ్ పంక్చువాలిటీ ఉండాలి. సో మీరు కూడా ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి. తెలంగాణలో చాలా బాగుంది స్టాండర్డ్స్. అయినా కానీ మనం బయట వస్తారు కదా, యూపీ బీహార్ నుంచి వస్తారు,
అవును సార్, అవును సార్.
ఎలక్షన్ డ్యూటీ చూసాం కదా, వాళ్ళందరినీ చూస్తే అప్పుడు తెలుస్తుంది మీ విలువ ఎంత బాగా చేస్తున్నారనేది. బట్ అట్లా అనేసరికి మనం అరే మనం మంచి చేస్తున్నాం కదా మనం.
Cross rest. Number one cross lathi position. Number one cut lunging cut. Lunging cut అంటే ముందున్న స్టెప్ కొంచెము ముందుకు వేయాలి. అప్. ఎందుకంటే అతను మనకు దూరంలో ఉన్నాడు. మనం దగ్గరకు పోయినట్లయితే అతను మనం లాక్కొని లోపల తీసుకుపోయి కొట్టడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమే మనము కొంచెము లంజింగ్ అంటే ముందుకు వేసి కొట్టడం. Okay, cross number one cut lunging cut cross cut same cut cross cut cross rest. ఇప్పుడు వచ్చేసి స్టెప్పింగ్ కట్. ఇంకా కొంచెం దూరం ఉన్నారు వాళ్ళ అవాజ్.
వాడు ఓవర్ పవర్ చేస్తారు. మీరు అనుకోవచ్చు రియల్గా వస్తే అప్పుడు చూసుకుందామని, అట్లా ఉండదు. ప్రాక్టీస్లో ఏం చేస్తామో అదే రియాలిటీ. నెట్స్లో నేను ఇష్టవచ్చంగా కొడతా, మ్యాచ్లో ఆ సెంచురీ చేస్తే ఎక్కడైనా జరుగుతుంది అట్లా? మ్యాచ్లో సెంచురీ కొట్టాలి, అంత స్వెట్ చేయాలి నెట్లో, అప్పుడే మ్యాచ్లో హండ్రెడ్ కొడతాడు. డైరెక్ట్ వచ్చేస్తే అది కుదరదు. అట్లాగే ఇక్కడ కూడా ఏదో ఒక రోజు వస్తుంది, ఇట్లా ఉంటే చాలా కష్టం.
అట్లే ఆగుండి అనే కమ్.
Number one lathi position line బంద్.
ఆల్ కట్స్ ఆల్ జాబ్స్ చేయాలి. మాబ్ మాబ్ మాబ్లోకి వెళ్ళకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. మీరు అందరు కూడా లాంగ్ లాంగ్ number two all.
వాడు ఓవర్ పవర్ చేస్తారు. మీరు అనుకోవచ్చు రియల్గా వస్తే అప్పుడు చూసుకుందామని, అట్లా ఉండదు. ప్రాక్టీస్లో ఏం చేస్తామో అదే రియాలిటీ. నెట్స్లో నేను ఇష్టవచ్చంగా కొడతా, మ్యాచ్లో ఆ సెంచురీ చేస్తే ఎక్కడైనా జరుగుతుంది అట్లా? మ్యాచ్లో సెంచురీ కొట్టాలి, అంత స్వెట్ చేయాలి నెట్లో, అప్పుడే మ్యాచ్లో హండ్రెడ్ కొడతాడు. డైరెక్ట్ వచ్చేస్తే అది కుదరదు. అట్లాగే ఇక్కడ కూడా ఏదో ఒక రోజు వస్తుంది, ఇట్లా ఉంటే చాలా కష్టం.
Number two lathi section to the left extend. వెళ్ళాలి. One two four right of section, five two eight left. నలుగురు నలుగురు కూడా లాఠీ. ఆల్ కట్స్ ఆల్ జాబ్స్ చేయాలి. మాబ్ మాబ్ మాబ్లోకి వెళ్ళకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. మీరు అందరూ కూడా long long middle. Number two all.